హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Doctor Sheth's Oats and Ceramide oil free sunscreen for sensitive skin.
ఈ సన్ స్క్రీన్ ప్రత్యేకంగా సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి డిజైన్ చేయబడింది.
ఇది
నార్మల్గా అన్ని సన్ స్క్రీన్స్ లాగానే సన్ స్క్రీన్ బెనిఫిట్స్ని అందిస్తూ దాంతోపాటు మన స్కిన్ బ్యారియర్ని రిపేర్ చేస్తుంది, సూతన్ చేస్తుంది. ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంది, పిఏ ఫోర్ ప్లస్ ఫార్ములాతో తయారు చేయబడింది. బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ని ఇస్తుంది, ఐఆర్ రేస్ నుంచి కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. స్కిన్ ఎక్స్పర్ట్ డెర్మటాలజిస్టుల ద్వారా power of nature and science ఫార్ములాతో తయారు చేయబడింది. ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే వన్ పర్సెంట్ ఓట్స్ ఎక్స్ట్రాక్ట్స్ వాడారు. ఇది స్కిన్ని సూతన్ చేస్తుంది, ఇరిటేషన్, రెడ్నెస్ లాంటి ఇష్యూస్ ఉంటే రెడ్యూస్ చేస్తుంది. తర్వాత వన్ పర్సెంట్ సెరామైడ్ కాంప్లెక్స్ వాడారు. ఇది స్కిన్ బ్యారియర్ని స్ట్రెంథన్ చేస్తుంది, రిపేర్ చేస్తుంది. వన్ పర్సెంట్ అలాన్షన్ ఉంది. ఇది స్కిన్ని కామ్ చేస్తుంది, హీల్ చేస్తుంది. తర్వాత టూ పర్సెంట్ బిసాబోలోల్ వాడారు. ఇది స్కిన్ సెన్సిటివిటీని రెడ్యూస్ చేస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ వాడిన యూజర్స్లో ninety six percent oil free matte finish ఇచ్చిందని, నైంటీ ఫైవ్ పర్సెంట్ యూజర్స్ స్కిన్లో ఎలాంటి ఇరిటేషన్ కలగలేదని తమ ఒపీనియన్ చెప్పారు.
ఈ
సన్ స్క్రీన్ని మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్లూయిడ్ టెక్స్చర్ ఉంటుంది, నాన్ గ్రీజీ ఫార్ములాతో జీరో వైట్ కార్డ్స్తో తయారు చేయబడింది. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star sixty six percent, four star nineteen percent, two star one percent, one star eight percent ఉంది. Positive reviews sixty five members రాసుంటే negative reviews కేవలం ఇద్దరు మాత్రమే రాశారు. ఆ ఇద్దరు కూడా క్వాంటిటీ తక్కువ ఉందనే రాశారు, కానీ ప్రోడక్ట్ బాగాలేదని అయితే ఎవ్వరూ రాయలేదండి. ఇక పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే చెప్పుకోదగిన స్పెషల్ పాజిటివ్ రివ్యూస్ అయితే ఏవీ లేవు. బెస్ట్ సన్ స్క్రీన్ అని, స్కిన్ని సూతన్ చేసిందని, ఇలాంటి గ్రేట్ ప్రోడక్ట్, వెరీ గుడ్, ఇలాంటి రీజన్సే ఉన్నాయండి. ఇక ఈ ప్రోడక్ట్ని అమెజాన్లో నూట మూడు మంది కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు. ఇది బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్ నూట ఎనభై ఐదవ స్థానంలో ఉంది.
న్యూస్లో.
ఫ్లిప్కార్ట్లో సెర్చ్ చేస్తే ఈ ప్రోడక్ట్ అయితే నాకు కనిపించలేదు. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి ఇది వన్ ఆఫ్ గుడ్ ఆప్షన్ అండి. కాకపోతే రేట్ కాస్త ఎక్కువగా ఉంది. Fifty grams four twenty three రూపీస్తో మనకి అమెజాన్లో అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.